హలో అండి, welcome to Broad Mind Telugu Academy. ముందుగా ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు చేసే ఈ ఒక లైక్ వల్ల ఈ వీడియో అందరికీ రీచ్ అవుతుంది, యూస్ఫుల్ అవుతుంది. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. టాపిక్లోకి వచ్చేస్తే ఇస్లాంపూర్ ఇక ఈశ్వర్పూర్గా పేరు మార్చడం జరిగింది. మహారాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇస్లాంపూర్ అనేది మహారాష్ట్రలో ఉంది. మహారాష్ట్రలో ఇస్లాంపూర్ పట్టణం పేరును ఈశ్వర్పూర్గా మార్చాలని మహారాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మహారాష్ట్ర క్యాబినెట్ ఈ నిర్ణయం తీసుకోవడం ద్వారా ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి చగన్ భుజ్బల్ శాసనసభలో ఈ విషయాన్ని ప్రకటించారు. అయితే తదుపరి చర్యలు ఏమున్నాయి అంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ క్యాబినెట్ నిర్ణయాన్ని కేంద్ర ప్రభుత్వం ఆమోదం కోసం పంపుతుంది. పేరు మార్పునకు కారణాలు. ఈ పేరు ఈశ్వర్పూర్, ఇస్లాంపూర్ని ఈశ్వర్పూర్గా మార్చడానికి కారణాలు ఏమున్నాయి అంటే సంభాజీ బీడే నేతృత్వంలో ఈ సంస్థ చాలా కాలంగా ఇస్లాంపూర్ పేరును ఈశ్వర్పూర్గా మార్చాలని డిమాండ్ చేస్తుంది. వారు సంఘీ కలెక్టరేట్ ఒక మెమొరాండం కూడా సమర్పించారు. ఈ పేరు మార్పుడు డిమాండ్ వచ్చి 1986 నుంచి పెండింగ్లో ఉంది. దాదాపు 4 దశాబ్దాలుగా ఈ డిమాండ్ కొనసాగుతూ ఉంది. అందువల్ల ఇప్పుడు ప్రజెంట్ పేరు మార్చడానికి పూనుకున్నారు మహారాష్ట్ర క్యాబినెట్. గతంలో ఔరంగాబాద్ను ఛత్రపతి సంభాజీనగర్గా, ఉస్మానాబాద్ను ధారాశివ్గా మార్చడం జరిగింది. ఈ మార్పులు స్థానిక గుర్తింపు రాజకీయాలపై ప్రభావం చూపుతాయి మరియు హిందుత్వ సమూహాలకు మద్దతును పెంచే అవకాశం కూడా ఉంది. సాంస్కృతిక వారసత్వంగా గుర్తింపు. ఇస్లాంపూర్ పేరును ఈశ్వర్పూర్గా మార్చడం ద్వారా హిందూ సాంస్కృతిక మూలాలను హైలైట్ చేయడానికి మహారాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఒక వరుస పేరు మార్పుల్లో ఒక భాగము ఇది. సాంస్కృతిక వారసత్వంగా గుర్తింపు పొందే అవకాశం కూడా ఉంది అని పేర్కొన్నాడు. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thanks. Thanks for watching. Please like, share, comment, subscribe. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. చివరి వరకు చూసినందుకు thanks.